Let's welcome Srikanth and Swetha.
Rajasekhara ఆగలేనురా, రాజశేఖరా ఆగలేనురా, బయటలో స్వరాలనే మీటి చూడరా.
ఓ సఖీ చెలి తేనె జాబిలి, తీరని సుఖాలలో తీపి ఆకలి. చాటుగా తెరచాటుగా కసి కాటులో పెదవే,
ఘాటుగా అలవాటుగా ఒడి పాఠమే చదివే,
చిరు చిత్రాలతో నడుమే అడిగే వగలే,
మధుపత్రాలతో నలుగే పెడితే చెరలే,
శృంగార గంగా పొంగేటి వేళ రుచులే మరిగే మత్తులో.
రాజశేఖరా ఆగలేనురా.
ఓ సఖీ చెలి తేనె జాబిలి.
కొంటెగా తొలి రాత్రి చలిమంటలే పుడితే
జంటలో కసి చాకిరి గిలి గంటలే కొడితే
గురి చూసేయవా సొగసే బిగిసే సుడిలో
తెర తీసేయవా ఎదనే కరిగే బడిలో.
నాలేత ఒళ్ళు నీ చూపు ముళ్ళు తగిలి తగిలే రేయిలో రాజశేఖర ఆగలేనురా.
ఓ సఖీ చెలి తేనె జాబిలి తీరని సుఖాలలో తీపి ఆకలి.
రాజశేఖర ఆగలేనురా.
సో ముందుగా సదా గారు.
శ్రీకాంత్, ఇది కూడా మీరేనా కొరియోగ్రఫీ చేసేది?
లేదు మేడం, మనోజ్ చేసి. మనోజ్ మనోజ్
ఓ సఖీ చెలి.
మనోజ్, మీరు ఇలా వస్తారని నేను అనుకోలే. ఫస్ట్ పర్ఫార్మెన్స్ ఆ రేంజ్. అక్కడ వాళ్ళిద్దరూ నుంచున్నారు ఆ ట్రాలీ మీద. అప్పుడే నేను జానీ మాస్టర్ కి అన్నాను, పెద్ద హిట్ అయ్యింది, పెద్ద hit, blockbuster blockbuster.
Thank you madam, thank you so much madam.
First of all ఒక డిఫికల్ట్ ప్రాపర్టీ హ్యాండిల్ వాళ్ళే చేస్తున్నారు, వాళ్ళే ఆడుతున్నారు, దాంట్లో లిఫ్ట్స్ అన్ని చేస్తున్నారు. బాబోయ్, నాకు నిజంగా ఒకటి అమ్మాయి మీద నుంచి వెళ్ళాడు కదా, నేను ఎక్స్పెక్ట్ చేయలేదు, తక్కువనే వెళ్ళిపోయాడు. బాబోయ్, చాలా భయపడ్డాను నేను అక్కడైతే. బాగున్నాయి అన్ని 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 మూవ్మెంట్స్ అన్ని బాగున్నాయి. అలాగే కెమిస్ట్రీకి hundred on hundred, execution for this difficult concept hundred on hundred. Me నిజంగా చాలా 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 నచ్చింది మనోజ్. వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
Shekhar master.
Manoj, what an entry. మామూలు ఎంట్రీ కాదు, బ్యాంగ్తో వచ్చావు ఒకేసారి.
Thank you master.
నాకు తెలిసి ఫస్ట్ టైం కదా ట్రాలీతో చేయటం మన ఢీ స్టేజ్ మీద, అదిరిపోయింది. మెయిన్ నువ్వు చేపించింది ఓకే, కానీ శ్రీకాంత్ శ్వేత చేయటానికి డేర్ చేసి చేశారు చూడు, నిజంగా వాళ్ళిద్దరికి హ్యాట్స్ ఆఫ్.
రాజశేఖర
ఎక్స్పెరిమెంటే టూ గుడ్. ఆ ఫైనల్ పోజ్ ఎలా ఇచ్చావు అసలు, ట్రాలీ మీద లెగ్గిలా పెడితే ఆ అమ్మాయి కూడా ఎలా ఆగి శ్వేత ఇద్దరికి.
Thank you master. Jani master.
Super ఉంది. ఎలా అంటే నిజంగా మనం అనుకుంటాం ఏది నార్మలే కదా అదంతా ఎక్కి చేసేయచ్చని, కానీ అది చేస్తుంటే తెలుస్తుంది. నాకు కొరియోగ్రఫీ సూపర్గా నచ్చింది. Good choreography Manoj, all the best. And Shweta కనబడింది, చాలా బాగా చేసింది అమ్మాయి, సూపర్గా చేసింది. ఆ కింద ట్రాలీ కింద వెళ్ళటం అనేది నేనైతే భయపడ్డాను, అదొకటి బాగుంది. తర్వాత హ్యాండ్స్ పట్టుకొని రౌండ్ తిరిగారు కదా, అది చాలా బాగుంది. ఆ ట్రాక్ మీద రౌండ్స్ వేసినాయి చాలా, ఎందుకంటే అవన్నీ బాగా దెబ్బలు తగులుతాయి. నీకు దెబ్బలు తగిలినాయా? తగిలినాయా? బట్ చెప్తున్నాను, కొంచెం జాగ్రత్తగా ఉండండి. సినిమా హిట్ అయింది. All the best.
Thank you master.
Thank you judges. And అమ్మయ్య, కొంచెం ఊపిరి పీల్చుకునే టైం ఇప్పుడు. బట్ అవతల టీం పర్ఫార్మెన్స్ ఎలా ఉంటుందో చూడాలి. All the best and good luck. Thank you. And భయ్యా, హలో, ఏంటి కొత్త ఐటమ్ ఏదో యాడ్ అయింది తొట్లో?
భయ్యా వచ్చింది భయ్యా.
ఏమిటి?
అదే అర్థం కావట్లా.
ఇదేమిటి?
కరివేపాకు భయ్యా.
ఏమిటిదే?
అదే పువ్వు వస్తుంది కూడా, కాయ ఏదో కాయ వచ్చింది భయ్యా.
ఇదేమిటిది? పువ్వు అనుకుంటే కాయ వచ్చిందేంటి భయ్యా?
అంటే అవును, పీకేసేవేంటి?
ఏంటి భయ్యా కాయేగా పీక?
ప్రతిదీ అలాగే అర్థం. నేను వెళ్ళిపోతానే, నేను వెళ్ళిపోతే షో చేయను. ఏంటిది?
నేనే నవ్వకూడదు, ఆ స్వేచ్ఛ కూడా లేదు నాకు జీవితం.
ఆయనే కదా మాస్టారు ఎపిసోడ్ అయ్యే లోపల పూలు వస్తాయన్నాడు,
ఇప్పుడు కాయలు వస్తున్నాయి.
అయ్యా ఆ కాయ కదా మాస్టర్, పండు అయ్యి తర్వాత పువ్వు అయ్యేది.
కాయలు వచ్చాయి. ఏమిటి కాయ పండే పడుతుంది పువ్వు వద్దా?
కాయ లాగేస్తాడు భయ్యా.
అయ్యో, నేను ఏదైనా మొక్కిలా లాగితే నువ్వు బాధపడా.
భయ్యా మొక్క లాగేస్తావు. అమ్మ మళ్ళీ ఇప్పుడు దీనికి కాయ ఎప్పుడు కాసిద్దో, అది పండు ఎప్పుడు అయిద్దో.
ఓకే ఓకే,
భయ్యా భయ్యా భయ్యా
ఓ అది వాడతారా మళ్ళీ? సారీ సారీ భయ్యా. ఏముంది భయ్యా, ఇంకో పెర్ఫార్మెన్స్ లో ఇంకో కాయ రాదా ఏంటి చెప్పు, నువ్వు టెన్షన్ పడకు.
ఏ ఎప్పుడు పడితే అప్పుడు వస్తుందా కాయ?
సార్ ఇప్పుడు ఫస్ట్ ఈ ఆకు ఉంది సార్, లేటెస్ట్ గా ఈ ఆకు వచ్చింది సార్. సరే ఫస్ట్ నుంచి వద్దాం. ఇప్పుడు ఇది ఉంది కదా సార్, ఇది ఇది ఉండాలి సార్ ఫస్ట్.
భయ్యా
ఇది కాడా? ఇగో ఇగో సరే, ఇగో సరేనా? ఇగో
సుధీర్ పర్లేదు, ఇప్పుడు లేదంటే నెక్స్ట్ ఎపిసోడ్ కి తీసుకొచ్చేయి.
ఏం పర్లేదు. ఇప్పుడు చూడండి ఫ్రెష్ గా ఉంది, ఎటు నుంచి కావాల్సితే అటు నుంచి వస్తాయి, ఏం కావాలంటే అవి.
ఎట్టి ఇంకా నేను మొత్తం ఆకలి తెప్పేసావు. ఇప్పుడు ఆకి రావడానికి టైం పడుతుంది, మళ్ళీ పువ్వు ఎక్కడి నుంచి వస్తుంది?
ఏ వాటర్ పై.
తీయగా చల్లగా.
మీరు ఈ రోజు చాలా అందంగా కనపడుతున్నారు.
ఈ జనరేషన్ మీరు చేసిన సాంగ్ సూపర్ డూపర్.
సదా గారి కోసం కవిత రాశాను.
వెయ్యవయ్యా వెయ్యి వెయ్యి.
ఆ సౌండ్ కి
I love you.
రోజా ఏముంటుంది వినండి.